బావగారు ఏం చేస్తున్నాడు? బావ డ్యూటీ నుంచి రాలేదు తమ్ముడు, వస్తున్నాడంట. టైం పడుతుంది. ఈ పిచ్చి మొక్కంది ఎక్కడ పోయిందేమో. స్వప్ననే లైవ్ క్లోజ్ చేస్తా వస్తా అన్నది పంది, వత్తలేదు ఇంకా. ఇంకొక అర్ధ గంట ఉంటా తమ్ముడు. హాయ్ రా నవ్వుతా. ఓ ప్రేమల తక్కువ, హాయ్ హాయ్ అక్క, welcome to our live అక్క. చాలా రోజులు అవుతుంది అక్క లైవ్ పెట్టక. ఎలా ఉన్నావు అక్క? బాగున్నావా? టీ తాగినావా అక్కు? ప్రేమల తక్కువ, thank you so much అక్కు లైవ్కి వచ్చినందుకు. కొద్దిసేపు అట్లనే ఉండండి అక్క, ప్లీజ్ సపోర్ట్ చేయండి అక్క ప్లీజ్. నేను కూడా మోనో దగ్గరకు తెచ్చుకోవాలక్క, నేను కూడా వస్తా అక్క మీ లైవ్కి. ఫ్రీ బిజీ ఉంటేనే రానక్క. నైన్త్ లాక్ మనదే. అవునా అక్కు? నువ్వు తాగినవా టీ? చాయ్ చాయ్ తాగినావా అక్క? లోటెడు పోసుకొని తాగుతాం కదా మనం చాయ్. హలో హలో గౌన్లలో పిల్ల గుడ్ ఈవినింగ్ అంటున్నాడు మన పూర్ణానంద్ తమ్ముడు. హలో గౌన్లలో పిల్ల గుడ్ ఈవినింగ్ అంటున్నాడు. మనీ మనీ అయిపోయింది నీది. కాలే కాలే అక్క, ఏడ కాకనే కదా అక్క. అందరికంటే ఫస్ట్ ఛానల్ పెట్టి సబ్స్క్రైబర్స్ ఏమో పొంగిపోతుర్రు ఇట్లా, ఛానల్ ఏమో గ్రోతే లేదు. నేను తాగారా? తాగినా. ఓకే ఓకే. ఐడి నేను <laughs> బాగుంది, ఐడి నేమ్ బాగుందంట అక్కకు ప్రేమలతక్కు. సప్న అయిందా అంట కదా. అయింది అయింది, ఇప్పుడే తీసుకున్నా నేను తనది ఏమంటారు మెంబర్షిప్ తీసుకున్నా ఇందాకనే. పొల్లా ఫుల్ ఖుషీలో ఉంది. ఓ ఖుషి కాకపోతే ఖుషీలో ఉంది, లైవ్ చేస్తుంది చూడు ఎట్లా ఖుషి ఉంది అనుకున్నావు. ఇప్పుడు అదే లైవ్ క్లోజ్ చేసి వస్తా అన్నది, ఇంతవరకు వత్తలేదు మెంటల్లీ. Thank you అంటున్నది మా తమ్ముడు నుంచి ప్రేమలతక్క. పూర్ణానంద తమ్ముడు నవ్వుతున్నాడు. నీది ఎంత ఉంది వాచ్ అవర్? నాది ఎంత అక్క? థౌజండే ఉంది అక్క, ఇంకా టూ థౌజండ్ కావాలి. అది షార్ట్స్ది అయ్యిందక్క, అయింది కానీ షార్ట్స్ చేస్తే ఎలానో అని మనగో పూర్ణానంద తమ్ముడు ఆగమంటున్నాడు, అందుకని నేను ఆగిన. చూస్తా ఎలా అవుతుందో అసలు. అయ్యో ఏందిరా? అక్క అందుకే కదా. నీదెంత ఉంది అక్క? అసలు వాచ్ అవరే పెరగట్లేదు అక్క, నాకు పిచ్చెక్కుతుంది తెలుసా. థౌజండ్ అస్సలు దాటట్లేదు. పూర్ణానంద తమ్ముడు ఏం చేస్తున్నావు? నీది అయిందా? చాయ్ తాగినావా తమ్ముడు? నాది చాలా తక్కువే. అవునా అక్క? సబ్బు చూస్తేనేమో పొంగిపోతుర్రు అక్క. ఎట్లున్నారు? పెరుగుతున్నారు, అవి పెరుగుతున్నాయి, వాచ్ అవర్ పెరుగుతలేదు. సబ్ సబ్ చేసుకుంటున్నారు కానీ వీడియో చూడనప్పుడు వ్యూసే రావట్లేదు. లైవ్లో చెప్పుకుంటే ఇజ్జత్ పోతుంది, పక్కా పోతుంది నాది కూడా.
ఇజ్జత్ పోతుంది అనుకుంటే కాదు కదా అక్క, మనం తెలంగాణలో పోతే పోయింది ఇజ్జత్ మే సవాల్ అనుకుంటాం, అన్నీ ఓపెన్గా చెప్తాం. నిన్ను టెన్ డేస్ లైవ్ పెట్టుతా, టెన్ డేస్ పెట్టా. అవునా, ఓకే ఓకే. నేను అసలే పెట్టట్లే ఎన్ని రోజులు అసలు. అప్పుడు మంచిగా వరుసగా పెట్టిన పిచ్చిదాన్ని. సెవెన్ హండ్రెడ్ ఉందా? ఓకే. ఓ నాదైతే ఎన్ని రోజుల నుంచి వస్తుంది నైన్ హండ్రెడ్ నైన్ ఎయిటీని నైన్ థౌజండ్కి పోతలేదు, పెరుగుతలేదు, అంతే ఉంటుంది. అక్క పనిలో ఉన్నా. హైడ్లో ఉంటున్నావా తమ్ముడు? తమ్ముడు హైడ్లో ఉంటున్నావా? ఇప్పుడు ఇంకా లైవ్ క్లోజ్ చేయలేదా? అప్పుడు లైవ్ క్లోజ్ చేసినావా అని మెంటల్ దానా? లైవ్ పెడుతూనే వస్తుంది. అవును, అది పెడుతూనే వస్తుంది. అది పెట్టకపోతే అసలు వాచ్ టైం అవరే పెరగట్లేదు. నేను కూడా అదే చూసిన. పూర్ణానందనం తమ్ముడు ఏమో నవ్వుతున్నాడు ఎందుకు? స్వప్నది లైవ్ క్లోజ్ చేసినావా లేదా అని అన్నందుక తమ్ముడు. పిచ్చి తొత్తలేదు తమ్ముడు, మరి ఎక్కడ పోయిందో మెంటల్ది. అందుకే దాన్ని మెంటల్ దానా అని పిలుస్తారు లైవ్లో ఉన్న తమ్ముళ్ళు అందరూ. మా మా తమ్ముడు వచ్చిండు. కార్తికేయ హాయ్ రా, welcome to our live. ఎలా ఉన్నావు, బాగున్నావారా? బాయ్ అక్క. ఎందుకక్క అప్పుడే పోతున్నావు, టీ తాగాలి ఇంకా? శ్రీ మాత్రే నమః అంటున్నాడు మా కార్తికేయ తమ్ముడైతే. నమస్తే కార్తికేయ, లైవ్ పెడతారా నేను? అవునా అక్క, okay okay, thank you so much అక్క లైవ్కి వచ్చినందుకు. శుభ సాయంత్రం అక్క. శుభ సాయంత్రం తమ్ముడు. టీ తాగిన వారా కార్తికేయ? ఏ కార్తికేయ టీ తాగిన వారా? త్రీ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా కొంచెం మెసేజ్ చేయరా ప్లీజ్.